ఈ దినాలలో దేవుడు మనందరినీ కూడా వ్యక్తిగతంగా కలుసుకోవాలి అని ఆశపడుతున్న దేవుడు. దేవుడు నీతో నిజంగా ప్రియులరా, ఈ లోకములో నీతో కోట్ల మంది ప్రజలుండొచ్చు, ఎంతోమంది జన సమూహం ఉండొచ్చు, కానీ నువ్వు వ్యక్తిగతముగా యేసు ప్రభువుని ఎరిగి ఉండటం మాత్రం జీవితంలో గొప్ప భాగ్యం. ఏకాంతముగా ఆయనతో ఆయన సన్నిధిలో నువ్వు గడిపే సమయం ఉంట చూసారా, అది చాలా దీవెనకరం ప్రియులారా. అనేక మంది ఈ ఏకాంత సమయాలు, ప్రభువుతో ఏకాంతముగా గడిపే సమయాలు అనేక మందికి ఈ దినాలలో ఉండటంలా చాలామంది తమ వ్యక్తిగత పనులలో బిజీ అయిపోతా ఉన్నారు. జీవము కలిగిన దేవుడితో తమ కన్నులు తెరవబడటానికి, తమ చెవులు తెరవబడటానికి, తమ నోరు తెరవబడటానికి ప్రియులరా, ఈ వ్యక్తి ఎవరు అంటే చెవుడు కలిగిన నత్తివాడు. అంటే ఏం చెవుడుందో ప్రియులరా, ఇతనికి భౌతికమైన చెవుడు, భౌతికమైన నత్తి ఉందేమో, కానీ ఈ దినాలలో అనేక మంది ఆత్మ సంబంధమైన చెవిటితనంతో బాధపడుతూ ఉన్నారు. ఆత్మీయ ఆత్మ సంబంధమైన నత్తితో బాధపడుతూ ఉన్నారు. ఏంటి చెవుడు? దేవుని మందిరములోనే ఉంటూ ఉన్నారు, దేవుని స్వరం వారికి వినబడటంలా. ఎవరండి వీరు? హోఫ్ని, ఫీనెహాసు. ఎక్కడున్నారు వీళ్ళిద్దరు? దేవుని మందిరములో ఉన్నారు. ఎక్కడుంటున్నారు? బలిపీఠం దగ్గరే ఉంటున్నారు. ఎక్కడుంటున్నారు? దేవుని యాజకులుగా దేవుని మందిరములో, దేవుని బలిపీఠం దగ్గర, దేవుని స్వరం వినబడే స్థలానికి అతి సమీపంగా ఉంటున్నారు. కానీ వారి చెవు చెవులు ప్రియులరా మందమైపోయినాయి, అవి మూతబడిపోయినాయి. ప్రియ సంఘమా, నీ చెవులు దేవుని యొక్క స్వరమును వినలేకుండా మూతబడిపోయినాయేమో. నీతోనే నీ ప్రక్కన కూర్చునే వారికి ఆ స్వరం వినబడుతూ ఉన్నది, కానీ నీకు వినబడటం లేదేమో. చూడండి, ఆ షిలోహు మందిరములో హోఫ్ని ఫీనెహాసు బలిపీఠానికి దగ్గరగా ఉన్నారు. వాళ్లకు దేవుని స్వరం వినబడటంలా. దూరంగా పడుకొని ఉన్నటువంటి సమూయేలుకి దేవుని స్వరం వినబడుతూ ఉన్నది. యాజకులకు వినబడటంలా.
చిన్నవాడికి వినబడుతూ ఉంది, పెద్దవారికి వినబడటంలా, ఆత్మీయులమని అనుకునే వారికి వినబడటంలా. మేము దేవుణ్ణి ఎరిగి ఎంతో కాలమైంది, దేవుని సన్నిధిలోనే ఉంటున్నాం, మాకెప్పటి నుంచో బైబిల్ తెలుసు, దేవుడు తెలుసు, ఆయన సన్నిధి తెలుసు, మాకు పాటలు పాడటం తెలుసు, వాక్య ధ్యానము తెలుసు, వాక్యమును ఎన్నోసార్లు చదివినాము అనే అనేక మంది ఈ దినాలలో దేవుని స్వరమును వినలే ఆత్మీయ చెవిటి వారైపోయినారు. ప్రియ సంగమా, అనేక మంది చెవులు మందగిలిపోయినాయి, అనేక మంది నాలుక నత్తి అయిపోయింది. ప్రియులారా, మాట్లాడటానికి అనేక మాటలు ఉంటూ ఉన్నాయి. నోరు తెరిస్తే పులి స్టాప్ ఉండదు, అన్ని కామాలే కొనసాగుతూ ఉంటాయి, అనర్గళంగా మాట్లాడగలుగుతూ ఉంటారు. కానీ ఆత్మ సంబంధమైన మాటలు, తన కొరకు ప్రాణం పెట్టిన రక్షకుణ్ణి గురించిన మాటలు, నీ కొరకు సిలువలో వ్రేలాడిన నజరేయుడైన యేసుని గురించిన మాటలు నీ నోటిలో లేవు. కారణం, అనేక మంది ఈ దినముల్లో ఆత్మీయంగా నత్తివారైపోయినారు. ప్రియులరా, లోకములో దేన్ని గురించి మాట్లాడినా దాని మీద నాకు అవగాహన ఉందని మాట్లాడతారు. అందులో వాళ్ళకి తెలిసింది కొంచెమైనా అందులో ఇంటర్ఫీర్ అయిపోయి అందులో ఏదో తెలిసినట్లుగా, కానీ దేవుడిని గురించి మాత్రం ఎత్తితే సిగ్గుపడేవారుగా. ప్రియులరా, దేవుణ్ణి ప్రపంచానికి చూపించలేని క్రైస్తవులుగా ఈ రోజున క్రైస్తవ సమాజం బలహీనమైపోయింది. ప్రియ సంగమ, ఈరోజు దేవుడు మనతో మన మీదికి ఆయన చెవులు రా ఆయన చేతులు రావాలి అని కోరుకుంటూ ఉన్నాడు. ప్రియులరా, మనం ఆయనతో ఎంతమంది మనతో ఉన్నా కూడా మనం ఆయనతో ఏకాంతముగా ఆయన సన్నిధిలో గడిపే వారముగా మారకపోతే ఆయన స్వరం వినలేము, ఆయనను చూడలేము, ఆయనను గురించి మాటలాడలేము. ఎందుకంటే ఆయన ఎఫ్ఫతా అని మాటలాడాలి. ఎఫ్ఫతా అంటేనే మన జీవితాలలో మన నేత్రములైన, మన పెదవులైన, మన చెవులైనా తెరవబడతాయి. ఎఫ్ఫతా అనగా తెరవబడుట.